స్త్రీల యొక్క ఈ అలవాట్లు పేదరికం తీసుకువస్తాయి. స్త్రీలు చేసే ఎటువంటి తప్పుల వలన ఇల్లు సర్వనాశనం అవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. స్త్రీల జుట్టు పొడవుగా ఉండడం అనేది చాలా శుభప్రదమైన విషయం. పొడవుగా ఉన్నప్పటికీ కూడా జుట్టును మడత పెట్టి నడుం పై భాగం వరకే ఉండే విధంగా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. స్త్రీలు ఎప్పుడు కూడా తమ జుట్టును విరబోసుకొని ఉండకూడదు. జుట్టును ఎప్పుడు అల్లి ఉంచుకోవాలి. స్త్రీలు చీపురుని కాళ్ళతో తన్నకూడదు. చీపురు పై నుండి దాటకూడదు. చీపురు కట్టతో ఏ జంతువుల్ని కొట్టకూడదు. చీపురుని ఎప్పుడు కానీ నిలబెట్టకూడదు. నేలపై సమానత్వంగా ఉంచాలి. చీపురు ఇంటికి వచ్చిన అతిథులకు కనపడకుండా ఉండాలి. స్త్రీలు భోజనం చేసేటప్పుడు కాళ్ళను స్త్రీలు ఊపరాదు. స్త్రీలు వంట చేసేటప్పుడు పొయ్యి మీద ఎప్పుడు కూడా ఎంగిలి పాత్రలను అలాగే వదిలేసి వంట చేయకూడదు. ఇంట్లో తలుపులు గట్టిగా తెరవడం, మూయడం వంటివి చేయకూడదు. సాయంత్రం సమయంలో ఆరు దాటాక ఇల్లు ఊడ్చడం, శుభ్రం చేయడం వంటివి అస్సలు చేయరాదు. ఏ ఇంట్లో అయితే స్త్రీలు అర్ధరాత్రి వరకు నిద్రించరో అది కుటుంబంలో అందరికీ కూడా అశుభంగానే చెప్పబడుతుంది. వారి అసహనానికి కారణమవుతుంది. ఏ స్త్రీ అయితే ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేయదు, అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడు కూడా అడుగు పెట్టదు. ప్రతిరోజు సూర్యోదయానికి అరగంట ముందే నిద్రలేచి ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గు వేయడం వలన లక్ష్మీ కటాక్షము కలుగును. ఇంట్లో ఈ పని చేయడానికి మనిషి ఉన్న ఇంటి యజమానురాలు చేయడం వల్ల లక్ష్మి లోగిలోనికి రావడానికి దోహదం చేస్తుంది. రోజు స్నానం చేస్తూ ఏ రోజుకి ఆ రోజు ముసిరి బట్టలు విడిచి ఒంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొద్దిగా రాళ్ళుప్పు వేసి కడుక్కొని తుడుచుకుంటూ ఉండాలి. ఇంట్లో గేటు ముందు ముళ్ళ మొక్కలు పదులు ఉంచకుండా చూసుకోవాలి. సాయంత్రం ఏడు గంటల ముందు ప్రధాన ద్వారం తలుపులు మూయకూడదు. వారంలో ఒక్కసారైనా గడపకు పసుపు రాసి కుంకుమ పెట్టాలి. గుమ్మానికి ఇరుపక్కల దీపము, సుగంధ ద్రవ్య వాసనను వెదజల్లే పువ్వులను ఉంచాలి. ఇలా చేసేటువంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడు స్థిర నివాసం ఉంటుంది. స్త్రీలు అశుభపు మాటలు కానీ గట్టిగా మాట్లాడడం కానీ చేసినట్లయితే అది కుటుంబానికి శాపంలాగా మారుతుంది. అటువంటి స్త్రీలు ఎక్కడ ఉన్నా సరే లక్ష్మీదేవి వారి నుండి చాలా దూరంగా ఉంటుంది. వివాహం జరిగిన తర్వాత స్త్రీలు మంగళసూత్రాన్ని, గాజులు, చెవి కమ్మలు, మెట్టలు పట్టీలు ఎప్పుడు కూడా తీయకూడదు. అలా చేయడం వల్ల భర్త ఆరోగ్యానికి సమస్యలు వస్తాయి. స్త్రీలు భోజనానికి వండేటప్పుడు రుచి చూడడం కోసం వండిన వంటల్లోని రుచి చూస్తూ ఉంటారు. అలా ఎప్పుడు చేయకండి. ఎందుకంటే భోజనంలో కొంత భాగం భగవంతుడికి పెట్టాలి. అందువలన ఎంగిలి భోజనాన్ని ఎప్పుడు కూడా భగవంతుడికి నైవేద్యంగా పెట్టకూడదు. మహిళలు తొందరగా నిద్రపోవాలి. ఉదయాన్నే తొందరగా నిద్ర లేవాలి. ఎవరైతే స్త్రీలు నిద్రపోవడానికి ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తూ ఉంటారో అక్కడ రాహువు, కేతువు ఇంకా శని గ్రహాల యొక్క దృష్టి పడుతుంది. ఎవరైతే స్త్రీలు మొత్తం సమయం అంతా కూడా నిద్రపోవడానికి ఉపయోగిస్తూ ఉంటారో వారిపై దేవి దేవతలు కూడా కోపాన్ని చూపిస్తారు. అందువల్ల ఒక నియమానుసారంగా మాత్రమే నిద్రించాలి. ఎక్కువ నిద్రపోవడం అనేది ధనహాని ఇంకా అనారోగ్య సమస్యలని కొని తెచ్చుకున్నట్లవుతుంది. రాత్రి నిద్రపోవడానికి మంచం మీదికి వెళ్ళిన తర్వాత నకారాత్మకమైన విషయాలని అస్సలు మాట్లాడకూడదు. మీరు చెడు మాటలు మాట్లాడడం వలన ఆ నకారాత్మక శక్తులు అనేవి ఆకర్షించబడతాయి. అవి మీ కలలో వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. నిద్రించే ముందు ఎప్పుడు కూడా మనసులో మంచి ఆలోచనలతో నిద్రపోవాలి. దాని వలన మనం అనుకున్న పనులు పూర్తయి మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. మంగళవారం, గురువారం, శుక్రవారం, శనివారం రోజుల్లో ఎంతో తొందరగా కుదిరితే అంత తొందరగా నిద్ర లేచే ప్రయత్నం చేయండి. ఎందుకంటే శాస్త్రాల్లో చెప్పబడిన ఆధారంగా ఆ రోజుల్లో ఆలస్యంగా లేచే వారిపై సమాప్త దోషాలు ప్రభావం చూపిస్తాయి. అందువలనే ఆ రోజుల్లో మీరు చాలా తొందరగా నిద్రలేవాలి. ఎవరైతే స్త్రీలు దక్షిణము లేదా తూర్పు వైపు తల ఉంచి నిద్రపోతారో అటువంటి వారి కుటుంబం అంతా కూడా ధనధాన్యాలతో నిండి ఉంటుంది. ఆ ఇంట్లోకి అష్ట ఐశ్వర్యాలు మరియు సుఖ సంతోషాలు సమృద్ధిగా వస్తాయి. భర్త బయటకు వెళ్ళిన వెంటనే తలుపులు వేయడం, ఇల్లు ఊడ్చడం వంటివి పనులు అస్సలు చేయకూడదు. భర్తను ఎవరి దగ్గర చులకన చేసి మాట్లాడకూడదు. భర్తను సంబంధించిన వ్యక్తిగత విషయాలను ఎవరి దగ్గర సంపాదించరాదు. భార్య భర్త దాంపత్య విషయాలు కూడా ఎవరితో ముచ్చటించరాదు. పాచిముఖంతో పొయ్యి వెలిగించి వంట వండడం వంటివి, వంటింటిని శుభ్రం చేయకుండా నిద్రించడం వంటివి చేయరాదు. తలకిందులుగా బట్టలు మడతపెట్టడం మంచివి కాదు.
భర్త పని మీద బయటికి వెళ్ళేటప్పుడు భార్య కోపం తెచ్చుకోవడం లేదా వాదించడం వంటివి చేయకూడదు. ఇంట్లోని వారి మీద చీటికి మాటికి అరవడం, కోపగించుకోవడం, కన్నీరు పెట్టుకోవడం వంటివి అస్సలు చేయకూడదు. అలాగే భర్త బయటకు వెళ్ళేటప్పుడు చేతులకి గాజులు, నుదుటిన బొట్టు లేకుండా భర్తను అసహరింపడం అస్సలు మంచిది కాదు. భర్త బయటకు వెళ్ళగానే బియ్యం, పప్పు, చింతపండు, పసుపు మరియు పంచదార వంటివి అప్పు ఇవ్వడం లేదా అడగడం అస్సలు చేయకూడదు. ఋతుస్రావం ఉన్న స్త్రీలు దేవతామూర్తులను కానీ పవిత్రమైన స్థలాలను కానీ తాకకూడదు. పూజ గదిలోకి అస్సలు వెళ్ళకూడదు. దూర ప్రయాణాలు చేయడం కూడా అంత మంచిది కాదు. ఏ స్త్రీ అయితే భర్తని కాదని పరాయి మొగడితో సంబంధం పెట్టుకుంటుందో అలాంటి వారి ఇంట్లో దేవుడు, దేవి దేవతలు కోపానికి గురవుతారు. తద్వారా మానశాంతి కరువై ఇంట్లో లక్ష్మి దూరం అవుతుంది. సుమంగళ స్త్రీలు ఎప్పుడు కూడా నెత్తిన కుంకుమ లేకుండా ఉండకూడదు. రెండు చేతులతో తల గీరుకోరాదు. ఇంటికి వచ్చిన సుమంగళి స్త్రీలకు పసుపు కుంకుమ తాంబూలాలుగా ఇచ్చి సత్కరించవలెను. చేతితో ఎప్పుడు కూడా అన్నం కూరలు వడ్డించుకోకూడదు. మిట్ట మధ్యాహ్నం స్నానం చేయడం వంటివి చెయ్యకూడదు. బొట్టు లేకుండా ఉండడం, బొట్టు పెట్టుకోకపోవడం మంచిది కాదు. నాలికతో తడి చేసి బొట్టు పెట్టుకోవడం, ఎడమ చేతితో పిల్లలను కొట్టడం, కాలు దాటుకుంటూ నడవడం, వడ్డించిన తర్వాత ఆలస్యంగా భోజనానికి రావడం, అన్నం తింటూ వేళ్ళు చేతులు నాకడం, ఒళ్ళో కంచం పెట్టుకొని భోజనం చేయడం, మంచం మీద కూర్చొని భోజనం చేయడం, అదే పనిగా కాళ్ళు ఊపడం, స్నానం చేసి విడిచిన బట్టలనే కట్టుకోవడం, డబ్బును కోపంతో విసిరివేయడం, కాలితో తన్నడం, ఇటువంటి పనులు తన కుటుంబాన్ని అభివృద్ధి పథకంలో నడిపించాలని అనుకుంటున్న ఏ స్త్రీ కూడా పొరపాటున కూడా చెయ్యకండి. అలా కాకుండా చేశారు అంటే మీకు మీరుగా దరిద్రం మీ ఇంట్లోకి ఆహ్వానించినట్లే అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.